Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియో నేను తీసింది జూన్ పదిహేనో తారీఖు. ఆ రోజుకి సుమారుగా మూడు నాలుగు రోజుల ముందు ఒక పెద్ద విమాన ప్రమాదం జరిగింది. మనందరికీ తెలుసు. Boeing seven eight seven Dreamliner సుమారుగా రెండు వందల డెబ్బై ఐదు మంది చనిపోవడం జరిగింది. వారందరికీ కూడా మనం సంతాపం వ్యక్తం చేస్తున్నాము. వారి ఆత్మలకు శాంతి కలగాలి, వారి బంధువులకు మిత్రులకు అందరికీ కూడా స్వాంతన కలగాలి అని చెప్పి ఆ పరమేశ్వరుని నేను కోరుకుంటూ ఉన్నాను. సాధారణంగా విమానాలు ప్రమాదానికి గురి అయినప్పుడు వైమానిక రంగ నిపుణులు కానీ ప్రభుత్వం కానీ ప్రమాదం ఎందుకు జరిగింది, ఎలా జరిగింది తెలుసుకోవాలి అంటే బ్లాక్ బాక్స్ని తప్పనిసరిగా తీసుకోవాలి. అంటే బ్లాక్ బాక్స్ ఎక్కడ ఉందో, ప్రమాదం జరిగిన ప్రాంతంలో బ్లాక్ బాక్స్ ఎక్కడ ఉందో అక్కడ కలెక్ట్ చేసి దాన్ని డీకోడ్ చేసి, అంటే పరిశోధన చేసి తెలుసుకొని అధ్యయనం చేస్తే చాలా విషయాలు బయటకు వస్తాయి. కాబట్టి బ్లాక్ బాక్స్ చాలా అమూల్యమైన సమాచారాన్ని ఇస్తుంది అని చెప్పేసి వైమానిక రంగ నిపుణులు చెబుతూ ఉన్నారు. అసలు బ్లాక్ బాక్స్ అంటే ఏమిటి? సరే, బ్లాక్ బాక్స్ అంటే బ్లాక్గా ఉండదు మొట్టమొదట, అది ఆరెంజ్ రంగులో ఉంటుంది లేదా ఎల్లో కలర్లో ఉంటుంది, బ్లింక్ అవుతూ ఉంటుంది. బాక్స్ అంటే ఆ బాక్స్ టైప్లో ఉండదు, పెట్టె టైప్లో ఉండదు, అది ఒక సిలిండర్ ఆకారంలో ఉంటుంది. సాధారణంగా ఇది తోక వెనుక బిగిస్తారు, హార్డ్ మెటల్ వాడతారు. ఇది కూడా అలై, అంటే ఇది ఎంత వేడినైనా కానీ తట్టుకోగలుగుతుంది. వెయ్యి డిగ్రీల ఉష్ణోగ్రతలో కూడా ఆ బాక్స్ కరిగిపోదు, అట్లాగే నీళ్లకు కొట్టుకుపోదు, చలికి గడ్డగట్టుకుని పోదు. ఇంత హార్డ్ మెటల్తో తయారు చేస్తారు. సాధారణంగా ఎయిర్ బస్కి బోయింగ్కి కావాల్సిన బ్లాక్ బాక్స్ని హనీవెల్ అన్న అమెరికా మల్టీనేషనల్ కంపెనీ వాళ్ళు సప్లై చేస్తారు. ఈ బ్లాక్ బాక్స్లో మనకు రెండు రకాలైన సమాచారాలు దొరుకుతాయి. మొదటిది ఏంటంటే డిజిటల్ ఫ్లైట్ డేటా రికార్డింగ్ దొరుకుతుంది. విమానము టేకాఫ్ అయినప్పటి నుంచి విమానము ల్యాండ్ అయ్యే వరకు కావాల్సిన వీడియో ఇన్ఫర్మేషన్ ఫుల్ ఉంటుంది. అక్కడ సుమారుగా పదిహేను వందల రకాలైన సమాచారము మనకు డిజిటల్ ఫ్లైట్ డేటా రికార్డులో దొరుకుతుంది. ఎంత స్పీడ్లో పోతుంది, ఎంత హైట్లో పోతుంది, అక్కడ వాతావరణం ఎట్లా ఉంది, అట్లాగే ఫ్యూయల్ ఎంత ఉంది, ఫ్యూయల్ ఎంత వాడుతున్నాము, వెయిట్ ఎంత ఉంది, హైట్ ఎంత ఉంది, అనేక రకాలైనటువంటి టెక్నికల్ అంశాలు చాలా ఉంటాయి. వాటిని నా వరకైతే చెప్పడం కాదు, కానీ ఈ విషయం మీ మీ దృష్టికి తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. అయితే సెకండ్ ఏంటంటే కాక్పిట్ వాయిస్ రికార్డర్. కాక్పిట్ అంటే పైలట్స్, విమాన చోదకులు కూర్చునే ప్రాంతము, దాన్ని కాక్పిట్ అంటారు. వారిద్దరూ ప్రమాదం ఏదైనా జరుగుతుంది అనుకున్నప్పుడు పైలట్స్ చర్చ చేస్తూ ఉంటారు. ఆ చర్చకు సంబంధించిన వాయిస్ రికార్డింగ్ మొత్తము ఈ బ్లాక్ బాక్స్లో దొరుకుతుంది. కాబట్టి ఏదైనా విమానం ప్రమాదానికి గురి అయినప్పుడు డిజిటల్ డేటా దొరుకుతుంది, అట్లాగే వాయిస్ రికార్డింగ్ కూడా ఈ బ్లాక్ బాక్స్లో దొరుకుతుంది. కాబట్టి నిన్న మొన్నటి వరకు ఈ బోయింగ్ ప్రమాదంలో బ్లాక్ బాక్స్ దొరకలేదు అని విన్నాము, ఇటీవలే దొరికింది అని మీడియాలో వచ్చింది. అయితే దీన్ని డీకోడ్ చేయడం కూడా ఇండియాలో చెయ్యరు, మళ్ళా దాన్ని అమెరికాకే పంపాలి. ఎందుకంటే బోయింగ్ సంస్థ అమెరికాకు సంబంధించింది. వారు స్టడీ చేసి డీకోడ్ చేసి అన్ని విషయాలు అనలైజ్ చేసి సాంకేతికంగా భారత ప్రభుత్వానికి పంపిస్తారు. అప్పుడు అన్ని విషయాలు బయటకు వస్తాయి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే బ్లాక్ బాక్స్ అంటే ఏమిటి అన్న సమాచారాన్ని మీకు నేను ఇచ్చాను అని నేను నమ్ముతున్నాను. అయితే ఈ బ్లాక్ బాక్స్ ఎల్లోగా ఎందుకుంటుంది అంటే అది వాటర్లో పడ్డప్పుడు కూడా బ్లింక్ అవుతూ ఉంటుంది, మెరుస్తూ ఉంటుంది. అంటే ఈజీగా ట్రేస్ చేయడానికి కోసం అని చెప్పేసి. బ్లాక్గా ఉంటే కష్టం కాబట్టి పేరు అట్లా పెట్టారు. దానికి కూడా ఒక కారణం వేరే ఉంది. అంటే ఆ సమాచారం అంతా కూడా నిక్షిప్తమై ఉంటుంది, చీకటిగా ఉంటుంది కాబట్టి దానికి బ్లాక్ బాక్స్ అని పేరు పెట్టడము జరిగింది. ఫ్రెండ్స్, నిజంగా నేను ఇచ్చిన కాంటెంట్ మీకు నచ్చితే మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి. వారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. అట్లాగే వీడియో నచ్చినా నచ్చకపోయినా నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. ఒక్క క్షణం పట్టదు, కానీ మీరు మాకు ఎంతో బూస్ట్ ఇచ్చిన వారు అవుతారు. ఫ్రెండ్స్, నిజంగా చాలా బాధాకరం. మరొకసారి వారి ఆత్మలకు శాంతి చేకూరాలని చెప్పి కోరుకుంటూ ఈ వీడియోని ముగిస్తున్నాను. జై హింద్.